రాజు వాళ్ళ పిన్ని అయితే ఇంట్లో అందరినీ పిలిచేమో ఇప్పుడు కానీ మా కొడుకు అరభాగం అర ఆస్తి అయితే నాకు ఇవ్వాల్సిందే, ఇప్పుడే ఇవ్వాల్సిందే అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతుంది. ఇప్పుడు కానీ మీరు ఇవ్వకపోతే నేనైతే ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అక్కడ స్వరాజ్ వాళ్ళ తాతయ్య అయితే చూస్తూ ఉన్నాడనమాట. ఏంటి ఇలా మాట్లాడుతుందని చెప్పేసి అయితే వాళ్ళైతే అలా షాక్ అవుతూ ఉన్నారు. అపర్ణాదేవి, ఇంద్రాదేవి కూడా, ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఈవిడైతే ఇంకా రాజువాళ్ళ పిన్ని అయితే ఆత్మహత్య చేసుకోవడానికి అయితే తాడు కట్టి ఉరిపోసుకోపోతుంది అనమాట. అంతలోగా ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అప్పట్లోగా రాజు వాళ్ళ తాతయ్య అయితే చేతిలో కర్ర పడిపోతుంది అనమాట. వాళ్ళ నానమ్మ అయితే ఇంద్రాదేవి అయితే చూస్తుందనమాట. బావా అని చెప్పేసి అయితే గట్టిగా అరిచి అయితే అతని దగ్గరికి అయితే వస్తుంది. అతనైతే కింద పడిపోయి స్పృహలో లేరు, గుండెపోటు వచ్చినట్టుగా ఉందన్నమాట. తాతయ్య తాతయ్య అని రాజు కావ్య అయితే పట్టుకొని ఉంటున్నారు. అపర్ణాదేవి వీళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు. మావయ్య ఏమైంది ఏమైంది అని చెప్పేసి అయితే వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉన్నారు. If you like this video please like share.